వైసీపీ నేత vallabhaneni vamsi కి మరోసారి షాక్ తగిలింది. గన్నవరం టీడీపీ కార్యాలయంలో డీటీపీ ఆపరేటర్ సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులోనూ ఆయనకు చుక్కెదురైంది. వంశీ దాఖలు చేసిన బెయిల్ పిటిషన్ను విజయవాడ ఎస్పీ ఎస్సీ కోర్టు కొట్టేసింది. వంశీకి బెయిల్ మంజూరు చేస్తే సత్యవర్ధన్కు ప్రాణహాని ఉందని బాధితుడి తరపున న్యాయవాదులు కోర్టుకు వివరించారు. నిందితుడి నుంచి మరిన్ని వివరాలు రాబట్టాల్సి ఉందని తెలిపారు. ఇప్పటికే వంశీని రిమాండ్కు తీసుకున్నందున బెయిల్ మంజూరు చేయాలని అతడి తరపు న్యాయవాదులు కోర్టుకు విజ్ఞప్తి చేశారు. వాదనలు విన్న న్యాయస్థానం వంశీ బెయిల్ పిటిషన్ను కొట్టేసింది. గన్నవరం మాజీ ఎమ్మెల్యే vallabhaneni vamsiని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఒకరోజు కస్టడీలోకి వంశీని ప్రశ్నించేందుకు పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో అరెస్టై జైల్లో ఉన్న vallabhaneni vamsiపై అనేక కేసులు వరుసగా నమోదవుతున్నాయి. ఒక్కొక్క కేసు వంశీ మెడకు చుట్టుకుంటున్నాయి. గన్నవరం టీడీపీ కార్యాలయంపై దాడి కేసుతో పాటు మైనింగ్, ఇసుక అక్రమ రవాణా కేసుల్లో అనేక vallabhaneni vamsiపై కేసులు నమోదయ్యాయి. వరుసగా వంశీపై ఫిర్యాదులు వస్తుండటంతో ఒక్కొక్క కేసు నమోదు చేస్తున్న పోలీసులు ఫిర్యాదులను పరిశీలిస్తున్నారు. vallabhaneni vamsiపై మరిన్ని కేసులు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఈ రోజు పోలీసులు పటిష్ట భద్రత మధ్య vallabhaneni vamsiని తమ కస్టడీలోకి తీసుకుని ఈ రోజు ప్రశ్నించనున్నారు.